బెల్లం బోండాలకు కావాల్సినటి పదార్థాలు: అర కేజీ బెల్లము నీళ్ళలో వేసి కరగబెట్టుకోవాలా. కరగబెట్టుకొని వడగట్టు. గోధుమ పిండి ఒక గ్లాసు, మైదా పిండి ఒక గ్లాసు, వంట సోడా కొంచెం, యాలకుల పొడి, ఇవన్నీ కలిపేసుకోవాలి బాగా. ఉండలు లేకుండా బాగా కలిపెట్టేసి ఒక హాఫ్ అన్ అవరు అట్టే ఉండిచ్చేసేయాల. తర్వాత ఆయిల్ వేడి చేసుకొని తర్వాత వేయాలి. ఇందాక చూపించినట్టు పిండి అయితే ఇప్పుడు బాగా కలిపేసుకున్నాను. ఇటు కలిపేసుకోవాలా. ఆయిల్ దానికి తగినంత ఆయిల్ కూడా కాగిపోయింది. ఇప్పుడు బోండాలు అయితే దాంట్లో వేస్తాను. పిండి చూడండి, బాండట్లో ఉంచుకొని బాగా ఈ రంగు వచ్చినాక తీసేయాలా. చూడండి బాగా ఎర్రగా వచ్చాయి. న్యూస్ పేపర్ వేసి ప్లేట్లో తీసేసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే లాగేస్తుంది. వేడి వేడి బోండాలు రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది, తినేదానికి టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.